అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం గన్నవరపు నరసింహమూర్తి గారు రచించిన అమ్మలాంటి అత్త అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. పోస్ట్ అంటూ పోస్ట్ మ్యాన్ ఒక కవర్ ఇచ్చి వెళ్లిపోయాడు. మాధవి ఆ కవరుని అందుకొని అది ఎక్కడి నుండి వచ్చిందో చూసింది. అది ఆమె తల్లి సావిత్రి రాసిన ఉత్తరం. ప్రియమైన మధుకి, మీ అమ్మ ఆశీర్వదించి రాయినది. మీ నాన్నగారు చనిపోయి అప్పుడే రెండు నెలలవుతోంది. ఆయన చనిపోయిన పదమూడో రోజు వెళ్లిపోయిన మీ అన్నయ్యలు ఇప్పటిదాకా రాలేదు. ఈ రోజు ఆయన రెండో మాసికం. అక్కడ వాళ్ళు దాన్ని పెడుతున్నారో లేదో తెలియదు. ఇకపోతే ఇక్కడ నేను ఒంటరిగా చాలా బాధపడుతున్నాను. నా ఆరోగ్యం సరిగా లేదు. పైగా ఖర్చులకు నా దగ్గర డబ్బులు కూడా లేవు. ఊరెళ్ళిన తర్వాత పంపిస్తానన్న మీ అన్నలు ఇప్పటిదాకా పంపలేదు. వారం రోజుల క్రితం మందులకు అవసరమై పక్కింటి సీతపిన్ని దగ్గర రెండు వందలు అప్పు తీసుకున్నాను. మీ అన్నలకు ఉత్తరం రాసినా సమాధానం లేదు. అందుకే నీకు ఉత్తరం రాస్తున్నాను. మీ నాన్న చనిపోయిన తర్వాత మీరందరూ నన్ను ఒంటరిగా వదిలేయటం నన్ను కలిచివేస్తోంది. మీ అన్నలకైతే మొదటి నుంచి లేదు. కనీసం నువ్వైనా కన్న తల్లిని ఆదరిస్తావని ఆశిస్తున్నాను. ఈ సమస్యలతో, అనారోగ్యంతో ఇక్కడ నేను ఒంటరిగా మరి ఉండలేను. కాబట్టి ఈ ఉత్తరం అందిన వెంటనే నువ్వు అల్లుడు కలిసొచ్చి నన్ను మీ ఊరు తీసుకెళ్లవలసిందిగా కోరుచున్నాను. అర్థం చేసుకుంటావని ఆశిస్తూ మీ అమ్మ సావిత్రి. ఉత్తరం అశాంతం చదివిన మాధవికి కళ్ళ నీళ్లు తిరిగాయి. ఏం చెయ్యాలో ఆమెకు తోచటం లేదు. నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మని ఎలాగైనా తనింటికి తీసుకురావటానికి ఆమె విశ్వ ప్రయత్నం చేసింది. కాని ఆమెకు, భర్త వేణుకు ఆ విషయమై చాలాసార్లు జరిగిన ఘర్షణ దానికి అడ్డొచ్చింది. అప్పట్నుంచి మాధవి మానసికంగా కృంగిపోసాగింది. ఏమీ చేయలేని నిస్సహాయత, భర్తని ఒప్పించలేని బలహీనత, ముఖ్యంగా తన అత్తగారితో ఆమె ప్రవర్తించిన తీరు దానికి కారణం. ఆమెకు జరిగిన గతం గుర్తుకురాసాగింది. రాజారావు సావిత్రమ్మ దంపతులకు ముగ్గురు పిల్లలు. ఇద్దరు కొడుకులకు నాలుగేళ్ల క్రితం పెళ్లైతే కూతురు మాధవికి పెళ్లై మూడేళ్లైంది. మాధవిని జిల్లా పరిషత్ స్కూల్లో సైన్స్ టీచర్గా పనిచేస్తున్న వేణుకిచ్చి పెళ్లి చేశారు. వేణు నాన్నగారు చిన్నప్పుడే చనిపోవటంతో వాళ్ళమ్మ రాజేశ్వరి అన్నీ తానే అయి పెంచి పెద్ద చేసింది. వేణుకు టీచర్గా ఉద్యోగం వచ్చిన తర్వాత సాంప్రదాయ కుటుంబమని తెలిసిన రాజారావు కూతురు మాధవితో పెళ్లి జరిపించింది ఆమె. కాని పెళ్లైన ఆరు నెలలకే మాధవి వేణుని పోరుపెట్టి ఆ ఊరు నుంచి దూరంగా బదిలీ చేయించింది. ఈ ఊరు నుంచి బదిలీ అయితే అత్తగారు తమతో రాదని మాధవి ఆలోచన. కాని ఒక్కగానొక్క కొడుకు వేణుని వదలటం ఇష్టం లేక వాళ్లతో పాటు తాను కూడా ఆ ఊరికి బయలుదేరింది. కాని వెళ్లిన వారం రోజుల తర్వాత మాధవి నిజస్వరూపం బయటపడింది. చీటికి మాటికి అత్తగారితో గొడవలు పెట్టుకునేది. రాజేశ్వరికి తెల్లవారగానే మడిగా పూజ చేసుకోవటం అలవాటు. కాని దానివల్ల తమకు నిద్రాభంగం అవుతోందని మాధవి అత్తగారితో తగువు పెట్టుకుంది. దానివల్ల మాట మాట పెరిగి మాధవి అలిగి పుట్టింటికి వెళ్లిపోయింది. తన వల్ల కొడుకు కోడలికి మధ్య గొడవలు రావటం ఇష్టం లేక రాజేశ్వరి సొంత ఊరు వెళ్లిపోయింది.
అయితే రాజేశ్వరికి ఆర్థికపరమైన ఇబ్బందులు లేవు. భర్త ఉద్యోగం వల్ల వచ్చే పింఛను, దానికి తోడు వారసత్వపు ఆస్తి పదెకరాల పొలం ఆమె పేరిట ఉంది. పెద్ద ఇల్లు. కాకపోతే ఈ వృద్ధాప్యంలో ఒక్కగానొక్క కొడుకు దగ్గర మనవలతో కాలం గడిపేయాలనుకున్న కోరిక తీరనందుకు ఆమెకు బాధగా ఉంది. రాజేశ్వరి ఇంటి నుంచి వెళ్లిపోయిన తర్వాత మాధవి వేణు దగ్గరకు వచ్చేసింది. అప్పట్నుంచి వేణుకు మాధవికి గొడవలు మొదలయ్యాయి. తన తల్లిని కావాలనే బాధలు పెట్టి ఇంటి నుంచి పంపించేసిందని మాధవిపై వేణుకి అంతర్గతంగా చాలా కోపంగా ఉంది. చిన్నప్పటి నుంచి తండ్రి లేకపోయినా తనను ప్రాణంగా పెంచి పెద్ద చేసిన తల్లంటే వేణుకి ప్రాణం. ఇంతలో మాధవి తండ్రి రాజారావు ఆకస్మికంగా చనిపోవటంతో సావిత్రమ్మ ఒంటరిదైంది. రాజారావు గారు పెద్దగా ఆస్తులవి మిగల్చకపోవటంతో సావిత్రమ్మ బ్రతుకు దుర్భరమై పిల్లల మీద ఆధారపడక తప్పింది కాదు. కొడుకుల నిరాదరణకు గురైన తల్లిని తనింటికి తీసుకొస్తానని మాధవి చెప్పినప్పుడు వేణు అభ్యంతరం చెప్పాడు. తన తల్లిని ఆమె ఇంటి నుంచి పంపించి వేసిందని, అందుకని ఆమె తల్లి కూడా ఇక్కడ ఉండరాదని అతను తెగేసి చెప్పటంతో మాధవికి ఏం చేయాలో పాలుపోలేదు. ఒక పక్క తల్లి పడుతున్న బాధలు, ఇంకో పక్క ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. అటువంటి సమయంలో తల్లి నుంచి వచ్చిన ఈ ఉత్తరం ఆమెలో మరింత అలజడి రేపింది. ఉత్తరం పూర్తిగా చదివిన తర్వాత మాధవిలో నైరాస్యం చోటు చేసుకుంది. దీనికంతటికీ తన ప్రవర్తనే కారణం. తను తన అత్తగారితో సరిగ్గా ప్రవర్తిస్తే ఈ బాధలుండేవి కావు. చక్కగా తన తల్లి అత్తగారు ఒకరికొకరు తోడుగా ఉండేవారు. ఈ ఆలోచన రాగానే ఆమెకి కళ్ళనీళ్లు తిరిగాయి. అప్పటికే రెండు రోజుల క్రితం వేణు ఆఫీస్ పని మీద విశాఖపట్నం వెళ్ళాడు. ఆ రోజు తనతో గొడవపడి వెళ్ళినవాడు ఇప్పటిదాకా తనకి ఫోన్ కూడా చేయలేదు. ఆ ఆలోచనతో ఆమె మస్తిష్కం వేడెక్కిపోయింది. ఎలాగైనా వేణుని ఒప్పించి అమ్మని తీసుకురావాలి. కాని వేణు అందుకు ససేమిరా ఒప్పుకోడు. అందుకే కొన్నాళ్లు అమ్మని అక్కడే ఉండమని, వీలు చూసుకుని తను ఇక్కడికి తీసుకొస్తానని ఉత్తరం రాద్దామని నిర్ణయించుకుని పెన్ను కోసం వేణు జోబులో చేయి పెట్టిన ఆమెకు ఒక ఇన్లాండ్ లెటర్ కనిపించడంతో ఆశ్చర్యపోతూ దాన్ని విప్పి చూసింది. అది తన అత్తగారు వేణుకు రాసిన ఉత్తరం. దాని మీద తమ ఇంటి అడ్రస్ కాకుండా అతని స్కూల్ అడ్రస్ రాసి ఉంది. అంటే ఆ ఉత్తరం తను చదవకూడదని రాసిన ఉత్తరంలా ఉంది. అందులో ఇలా ఉంది: ప్రియమైన వేణుకి, మీ అమ్మ ఆశీర్వదించి వ్రాయినది. అక్కడ నువ్వు, కోడలు మాధవి కూడా కులాసాగా ఉన్నారని తలుస్తాను. ఇక అసలు విషయానికొస్తే ఈ మధ్యనే మీ మామగారు చనిపోవడంతో మీ అత్తగారిని పరామర్శించడానికి వాళ్ళ ఊరు వెళ్ళాను. ఆమె అక్కడ ఒంటరిగా చాలా దుర్భర పరిస్థితిలో ఉంది. మీ బావమరదలిద్దరూ మీ మామగారి కర్మకాండలు పూర్తయిన తర్వాత వెళ్లిపోయిన వారు మరలా తిరిగి రాలేదట. ఆమె పోషణకు డబ్బులు కూడా పంపటం లేదట. ఆఖరికి మీరందరూ ఉండి కూడా ఆమెను అలా ఒంటరిగా వదిలేయటం నాకు చాలా బాధ అనిపించింది. కూతురింటికి వెళ్ళలేకపోయారా అని నేను అడిగితే నువ్వు ఒప్పుకోవటం లేదని నీ భార్య చెప్పిందట. అందుకే నేను ఈరోజు ఈ ఉత్తరం రాస్తున్నాను. నన్ను నీ భార్య సరిగ్గా చూడలేదన్న కోపంతో పుట్టెడు దుఃఖంలో ఉన్న నీ అత్తగారిని తీసుకురావద్దనడం చాలా తప్పురా వేణు.
ప్రతి వారికి జీవితంలో ఇటువంటి కష్టాలు వస్తూ ఉంటాయి. ఆమె మీ అత్తగారిని కాదు, అవసాన దశలో ఉన్న ఒక వృద్ధురాలు. ఆమె కూడా నీ మాతృ సమానురాలే. అల్లుడు కూడా కొడుకు సమానుడే. తల్లిదండ్రులు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవాల్సిన ధర్మం కొడుకులకే కాదు, కూతుళ్లకు ఉంది. ఆ ధర్మాన్ని మీ అత్తగారిని మీ ఇంటికి తీసుకురావడం ద్వారా నువ్వు నిర్వర్తించు. అది నిన్ను కాపాడుతుంది. వేణు, మాధవి జీవితంలో ఆటుపోట్లు తెలియని వ్యక్తి. అదేకాక నేను మీ దగ్గర లేకపోయినా నేను మన ఊళ్ళో హాయిగా బ్రతకగలను. నాకంటూ మీ నాన్నగారిచ్చిన ఇల్లు పొలం ఉన్నాయి. కాని అవేమీ లేని మీ అత్తగారికి పిల్లలు అండ కావాలి. ఇప్పుడు ఆమెను నువ్వు ఆదుకోవాలి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఆమెను ఆదుకోవడం మానవ ధర్మం. నీకు నా మీద వీసమెత్తు గౌరవం ఉన్నా వెంటనే వెళ్ళి ఆమెను మీ ఇంటికి తీసుకెళ్ళు. ఆ పని వెంటనే చేస్తావని ఆశిస్తూ మీ అమ్మ రాజేశ్వరి. ఉత్తరాన్ని చదివిన మాధవికి కంటనీరు ధారాపాతంగా కారసాగింది. తన అత్తగారిది నిజంగా అమృత హృదయం. తను ఆమె విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించింది. అలా ఆలోచిస్తూ సోఫాలో కూర్చుండిపోయింది. అలా ఎంతసేపు కూర్చుందో తెలియలేదు కాని ఇంతలో తలుపు చప్పుడవటంతో ఈ లోకంలోకొచ్చి తలుపు తీసింది. ఎదురుగా భర్త వేణు, వెనుకనే తన తల్లి నిలబడి ఉన్నారు. తనని క్షమించమని భర్తని అడిగే వరకు ఆమె మనసు శాంతించలేదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.